హాయ్, నా పేరు డాక్టర్ భరద్వాజ్. నేను C E O and chief doctor Fidicus Homeopathy. మనం ఈరోజు ఒక ఇంపార్టెంట్ డిసీజ్ గురించి తెలుసుకుందాం. ఇది కామన్ డిసీజ్, దీన్ని లంబార్ స్పాండిలోసిస్ అంటారు, లేకపోతే లో బ్యాక్ పెయిన్ అంటారు అనమాట. పాతకాలంలో ఇది ఎలా ఉండేదంటే అరవై ఏళ్ళ తర్వాత లేకపోతే ఎనభై ఏళ్ళ తర్వాత ముసలి వాళ్ళకి వచ్చేదన్నమాట. మా నానమ్మకి కానీ తాతయ్యకి కానీ ఆ ఏజ్లో వచ్చేది. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే చాలా అడ్వాన్స్డ్ ఏజ్లో మాకు వచ్చే కేసెస్ ఎలా ఉంటాయంటే ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు, ముప్పై ఏళ్ళ వాళ్ళైతే చాలామంది ఉన్నారు, నలభై ఏళ్ళు వాళ్ళు వీళ్ళే వస్తున్నారనమాట. దీనికి మెయిన్ రీజన్ ఏంటంటే మెయిన్గా ఫోర్ థింగ్స్. ఒకటి, డైట్ సరిగా తీసుకోకపోవడం, ఎక్కువ కార్బోహైడ్రేట్ డైట్ తీసుకోకపోవడం, నిద్ర సరిగా పోకపోవడం, రాత్రంతా మేల్కోవడం, అదేవిధంగా అసలు ఎక్సర్సైజ్ లేకపోవడం, ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం, దీంతోపాటు ఎక్కువ స్ట్రెస్, ప్రతి ఒక్క దానికి స్ట్రెస్ తీసుకోవడం. ఆన్ టాప్ ఆఫ్ it ఏమవుతుందంటే ఎక్కువ అడిక్షన్స్, కాఫీలు, టీలు, సిగరెట్లు, ఆల్కహాల్ ఇవన్నీ తీసుకోవడం వల్ల ఈ ప్రాబ్లం అనేది ఎప్పుడో అరవై ఏళ్ళకో ఎనభై ఏళ్ళకో రావాల్సింది చాలా అడ్వాన్స్డ్ ఏజ్లో వస్తుంది. దీనివల్ల మెయిన్గా వచ్చే ప్రాబ్లం ఏంటంటే యంగర్ జనరేషన్లో వాళ్ళ సెక్షువల్ యాక్టివిటీని చాలా దెబ్బతీస్తుంది అనమాట. ఎందుకంటే బ్యాక్ పెయిన్ వల్ల. దీని కన్వెన్షనల్ ట్రీట్మెంట్ అంటే అలోపతి కానీ, లేకపోతే వెస్ట్రన్ మెడిసిన్ అంటారు, లేకపోతే ఇంగ్లీష్ మెడిసిన్ అంటారు. ఇదే ఏంటంటే ఒక కార్పొరేట్ హాస్పిటల్ దగ్గరికి మీరు వెళ్ళి తీసుకునే ట్రీట్మెంట్, లేకపోతే ఒక ఆర్థోపెడిషియన్, ఒక న్యూరాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి తీసుకునే ట్రీట్మెంట్ని, లేకపోతే మీ ఇంటి దగ్గర ఉన్న డాక్టర్ దగ్గరికి వెళ్ళి తీసుకునే ట్రీట్మెంట్ కన్వెన్షనల్ ట్రీట్మెంట్ అంటారు. ఈ కన్వెన్షనల్ ట్రీట్మెంట్లో దీనికి ఎటువంటి మెడిసిన్స్ లేవు, మీకు జస్ట్ పెయిన్ కిల్లర్స్ ఇస్తారు. ఆ పెయిన్ కిల్లర్స్ తీసుకునేంత వరకు మీకు పెయిన్ బాగానే ఉంటుంది, ఆ తర్వాత మీకు మళ్ళీ పెయిన్ స్టార్ట్ అవుతుంది అనమాట. ఫైనల్ స్టేజ్లో వీళ్ళు ఏం చెప్తారంటే సర్జరీ చేస్తారు. సో సర్జరీ వల్ల చాలా కాంప్లికేషన్స్ ఉంటాయి. అదేవిధంగా పెయిన్ కిల్లర్స్, స్టెరాయిడ్స్ ఇవ్వడం వల్ల చాలా కాంప్లికేషన్స్ ఉంటాయి. పెయిన్ కిల్లర్స్ వల్ల మీ లివర్ దెబ్బతినొచ్చు, కిడ్నీ దెబ్బతినొచ్చు, మీ స్టమక్ దెబ్బతినొచ్చు, నరాలు దెబ్బతినొచ్చు, చాలా ప్రాబ్లమ్స్ దీంట్లో ఉంటాయన్నమాట. హోమియోపతిలో ఒక్క సైడ్ ఎఫెక్ట్ కూడా లేకుండా చాలా ఎఫెక్టివ్గా మీరు లంబార్ స్పాండిలోసిస్కి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. అసలు సర్జరీకి పోవాల్సిన అవసరమే ఉండదు. ఓన్లీ చాలా అడ్వాన్స్డ్ కేసెస్లో మాత్రమే సర్జరీకి వెళ్ళాల్సి వస్తుంది. చాలామంది మా దగ్గరకు వచ్చిన వాళ్ళు, సార్ మాకు అలోపతి డాక్టర్ వాళ్ళు సర్జరీ అడ్వైజ్ చేశారు, మీరు ఏమైనా హెల్ప్ చేయగలరా? వంద మంది మన దగ్గర అలాంటి పేషెంట్స్ వస్తే ఆల్మోస్ట్ తొంభై ఐదు మంది పేషెంట్స్కి సర్జరీ వరకు పోకుండా మనం కాపాడవచ్చు. ఏదో ఒక ఫైవ్ పర్సెంట్ ఆఫ్ the పేషెంట్స్కి ఇంకా అడ్వాన్స్డ్ స్టేజ్ తప్పనప్పుడు వాళ్ళు సర్జరీకి వెళ్ళాల్సింది తప్పితే most of the surgical cases హోమియోపతిలో మనము జస్ట్ మెడికల్ మేనేజ్మెంట్తో ట్రీట్మెంట్ చేసుకోవచ్చు. ఇది వితౌట్ సైడ్ ఎఫెక్ట్, ఒక్క సైడ్ ఎఫెక్ట్ కూడా లేకుండా హోమియోపతిలో మనము ట్రీట్మెంట్ చేసుకోవచ్చు. అసలు ఈ లంబార్ స్పాండిలోసిస్ అంటే ఏంటి? లంబార్ స్పాండిలోసిస్ అంటే ఏంటంటే మనకు స్పైన్ ఉంటుంది, దాన్ని వర్టిబ్రల్ కాలం అంటాం. సో ఈ వర్టిబ్రల్ కాలంని మన లంబార్ రీజన్ అంటే మన లోయర్ బ్యాక్ రీజన్లో డిఫరెంట్ వర్టిబ్రా ఉంటాయి అన్నమాట. ఐదు వర్టిబ్రా ఉంటాయి. ఈ వర్టిబ్రాల్ని అరిగిపోవడము, లేకపోతే ఈ వర్టిబ్రాల్ మధ్యలో డిస్క్ ఉంటుందన్నమాట. ఈ డిస్క్ అరిగిపోవడం, ఏదైతే ఓల్డ్ ఏజ్లో రావాల్సిన చేంజెస్, అరిగిపోయే చేంజెస్ చాలా యంగ్ ఏజ్లో వస్తాయో దాన్నే లంబార్ స్పాండిలోసిస్ అంటాం అనమాట. బేసిక్గా ఇది ఏంటంటే బోన్స్ అరిగిపోవడం, డిస్క్లు అరిగిపోవడాన్ని మనము లంబార్ స్పాండిలోసిస్ అని. ఇది ఒక్కటే కాదు, దాని చుట్టూ చాలా స్ట్రక్చర్స్ ఉంటాయి మనకు, టెండాన్స్ అని, లిగమెంట్స్ అని, మజిల్ అని. సో ఇవన్నీ కూడా డీజనరేటివ్ చేంజెస్ వీటిలో కూడా స్టార్ట్ అవుతాయి అన్నమాట.
Fidicus Homeopathy.